V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
మంచి మనిషి, సౌమ్యుడు, టీడీపీ సీనియర్ నాయకుడు, తెనాలి వ్యవసాయ మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, తెనాలి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గడవర్తి సుబ్బయ్య గుండెపోటుతో బుధవారం మరణించారు. ఆయన మరణం దిగ్భ్రాంతికి గురిచేసింది. ఎంతో హుషారుగా ఉండే గడవర్తి సుబ్బయ్య మరణం తెలుగుదేశం పార్టీకి తీరని లోటు. రాజకీయంగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్న సుబ్బయ్య తెలుగుదేశం పార్టీలో బీసీ నాయకుడిగా గుర్తింపు పొందారు. బుధవారం ఉదయం మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో కలిసి పాదయాత్రలో పాల్గొన్న సుబ్బయ్య పాదయాత్ర నుండి మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తరువాత గుండెపోటు రావడంతో ప్రైవేటు వైద్యశాలకు తరలించారు. అయితే వైద్యులు మృతి చెందినట్లు నిర్ధారించారు. గతంలో కొన్ని నెలల క్రితమే స్టంట్ వేయించుకున్న సుబ్బయ్యకు హఠాత్తుగా గుండెపోటు వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాదయాత్ర మధ్యలోనే ఆపి సుబ్బయ్య భౌతిక దేహాన్ని సందర్శించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సుబ్బయ్య భౌతిక కాయాన్ని సందర్శించేందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలే కాకుండా పార్టీలకు అతీతంగా అనేక మంది వచ్చి సందర్శించి నివాళులర్పిస్తున్నారు. సుబ్బయ్య మరణం బీసీలకు తీరని లోటని బీసీ సంఘాల నాయకులు పేర్కొంటున్నారు. గతంలో అన్నాబత్తుని శివకుమార్ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఎంతో సన్నిహితంగా ఉండేవారు. శివకుమార్తో కలిసి ప్రతి కార్యక్రమంలో సుబ్బయ్య ఉండేవారు. అలాంటి సమయంలో శివకుమార్ వైసీపీలోకి వెళ్లి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. సుబ్బయ్య మాత్రం తెలుగుదేశం పార్టీలోనే ఉండటం వల్ల సన్నిహిత సంబంధాలు తగ్గాయి. సుబ్బయ్య మరణం వార్త విన్న ఎమ్మెల్యే శివకుమార్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ విషయం తెలుసుకున్న జనసేన పీఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ఫోన్లో తెనాలి న్యూస్తో మాట్లాడుతూ సుబ్బయ్య మరణం తీరని లోటని, ఆయన కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతి, సంతాపాన్ని తెలియజేస్తున్నానన్నారు.